రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో రోమాల ప్రవీణ్ కుమార్ నామినేషన్ వేశారు. డప్పు చెప్పుల మధ్య భారీ ర్యాలీతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న ప్రతి సమస్య పరిష్కరిస్తారని తెలిపారు. అలాగే సీసీ రోడ్డు, డ్రైనేజీ, నీటి వంటి సమస్యను పరిష్కరిస్తారని అన్నారు. గ్రామ ప్రజలందరూ నాకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondiraju, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్
जीतेगा भाई जीतेगा, प्रवीण कुमार जीतेगा, जीतेगा जीतेगा, प्रवीण कुमार जीतेगा। जై కాంగ్రెస్ జై కాంగ్రెస్.
మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు.
వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను సర్పంచ్ పదవికి నామినేషన్ వేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథిగా వచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ రొండురాజు గారికి, అలాగే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ గారికి, గ్రామశాఖ అధ్యక్షులు మార్కెట్ కమిటీ డైరెక్టర్ పాలకుర్తి పరశురాం గారికి, మాజీ ఎంపీటీసీ బొడ్డు రాములు శంకరరావు గారికి, అలాగే కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన కాంగ్రెస్ పార్టీకి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకెళ్ళి తీసుకెళ్తానని ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు, యువతకు తెలియజేస్తున్నాను. గత 10 సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలు గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రభుత్వ వైపుగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలనలో అన్ని పథకాలను ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్నాం. అలాగే గ్రామానికి చాలా ఏళ్ళుగా పెండింగ్గా ఉన్న సబ్ స్టేషన్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, మహిళా సంఘం భవనాలు అయితేనేమి, కాంపౌండ్ వాల్ అయితేనేమి, ఇందిరా మిల్లు చాలా సంవత్సరాలు ఎదురు చూస్తున్న ఇందిరా మిల్లు అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ ఎలాంటి ఆశించకుండా ఇక్కడ నాయకత్వం గౌరవనీయులు మండల అధ్యక్షుల నాయకత్వంలో, గ్రామశాఖ అధ్యక్షులు బుర్రరావు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రజాపాలనలో అన్ని పథకాలు ప్రజలకు సమృద్ధిగా అందరికీ అందుతున్నాయి. కాబట్టి నన్ను గ్రామ సర్పంచ్గా గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు అందరూ భారీ మెజార్టీతో గెలిపారని గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.